బయటికి వెళ్ళేటప్పుడు రాయాలి.
ఓకే అండి, ఓటేయడానికైతే మా మరిది వాళ్ళు, తోటికోడలు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి హైదరాబాద్ అయితే బయలుదేరుతున్నాము. అక్కడక్కడ కొంచెం పిల్లలు న్యూస్ చూస్తున్నారు, సాంగ్స్ వింటున్నారు కాబట్టి ఫోన్లు చూస్తున్నారు మెయిన్గా. మా మామయ్య ఏమో టీవీ పెట్టారనమాట. ఇది ఓటేసే టైం కదా, ఎక్కడెక్కడవన్నీ లైవ్లో కూడా చూపిస్తున్నారు కదా, టీవీ చూస్తున్నారు సౌండ్ అనేసి. ఇంకా మామూలుగా అయితే సౌండ్, టీవీ సౌండ్లు, ఫోన్ సౌండ్ లేని దగ్గర అయితే వాయిస్ ఉంచాను. ఆ తర్వాత ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట సౌండ్ వచ్చిన దగ్గర. అత్తయ్య పప్పు వండి అలా పెట్టేశారనమాట. ఒక కుక్కర్ అయితే రైస్ వండారు, మిగిలిన వచ్చిన తర్వాత రైస్ అయితే కడిగేశారు. ఇంకా నేను పప్పు తాలింపు వేసేసి అది సరిపోదని ఎగ్స్ ఉంటే ఎగ్స్ అయితే జస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేశాను. పెట్టు దీవెన దాంట్లో. ఇంక ఇక్కడైతే కొన్ని గిన్నెలు ఉంటే క్లీన్ చేస్తున్నారనమాట. అత్తయ్య కూడా ఓటు వేయడానికి మాతో పాటు రావడానికి రెడీ అయ్యారు. మేము ఇంకా మార్నింగ్ వచ్చేసి జానీ చందని వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి మమ్మల్ని అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ అత్తయ్య పప్పులో అయితే ఉల్లిపాయలు వేస్తారు, నేనైతే వేయను. తాలింపులో ఉల్లిగడ్డలు వేసి తాలింపు పెడతారనమాట. నేను ఎల్లిపాయలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేసి తాలింపు వేస్తాను. అత్తయ్య ఏ పప్పులోనైనా ఉల్లిపాయలు వేస్తారు. నెక్స్ట్ అయితే పప్పు తాలింపు అయిపోయింది. గుడ్లు కూడా ఉన్నాయి కదా, అవి పప్పులో ఉడకబెడదాం అనుకున్నారు. ఇంకా కర్రీ పప్పు సరిపోదనేసి కర్రీ చేద్దామని చేశాను. పిల్లలైనా తింటారు కదా కారం లేకుండా చేస్తే అని. మొత్తం పప్పు తాలింపు వేసి ఫాస్ట్ ఫాస్ట్గా అది గిన్నె పక్కన పెట్టేసి వేరే కడాయిలో అయితే ఇంకా ఎగ్ కర్రీ అయితే చేసేసాను అనమాట. కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి చేశాను. కారం లేకుండా చేశాను. ఇది దీవెన్ బాబుకి బాగా నచ్చింది. ఈ కృపనికి దీవెనికి వాడు పప్పు తిన్నాడు, ఎగ్ వేస్తా అంటే వద్దన్నాడు. ఫస్ట్ తింటా అన్నాడు, తర్వాత ఇంకా అది తిన్నాడు అనమాట. ఇంకోటి మా బుడ్డోడికి వాడికి ఒకసారి హాస్పిటల్లో చెక్ చేపిద్దాం వచ్చాం కదా ఎలాగో అనేసి హాస్పిటల్కి అయితే వెళ్ళారనమాట. వచ్చేసరికి మేమైతే ఇంకా వంట చేసేసి తినేసి రెడీగా ఉన్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా లంచ్ చేసేసి ఇంకా బయలుదేరాము. వంట అయిపోయిన తర్వాత ఓటు వేయడానికి వెళ్ళాము. చూడండి ఇలా వచ్చిందనమాట కర్రీ అయితే. కారం వేయలేదు దీంట్లో, కావాలనే కొంచెమే వేసానమాట. ఫైనల్గా నా వంటలు అయితే అయిపోయింది. ఇంకా రైస్ కుక్కర్లో పెట్టింది సరిపోదనేసి మళ్ళీ ఎక్స్ట్రా కడిగి పెట్టారని చెప్పాను కదా అత్తయ్య, అది కూడా వండేసాను. నేను మా బుడ్డోని హాస్పిటల్లో తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేయించాను. నేను ఆల్రెడీ మార్నింగే స్నానం చేసి రెడీ అయి ఉన్నాను. అత్తయ్యకేమో కూర్చోవడానికి రాదు కింద కాళ్ళు, ఇంకా నందునేమో కూర్చోలేవదనేసి సిజేరియన్ అయింది కదా, అందుకే నేనే చేయించాను స్నానం. నాకైతే భయం వేసింది, అంటే ఇంతకుముందు 3 మంత్స్ ఉన్నప్పుడే నేను ఇద్దరికి కూడాను ఇంకా హైదరాబాద్ వచ్చేసాను అనమాట. ఒకదాన్నే చేయించుకునేదాన్ని మెల్లిగా, కొంచెం అలవాటు ఉంది. కాకపోతే అత్తయ్యకి అసలు అలవాటు లేదు, తప్పింది ఎట్లా చేపిస్తాము అని, అందులో కింద కూర్చోలేమను, చేపించడం కూడా రాదు, నాకు భయం వేస్తుంది అంటే ఇంకా నేనే చేయించాను అనమాట. మెల్లిగా రుద్దుకుంటూ అంతా. వీడు అసలు ఏడవనే ఏడవలేదు, ఒక్కసారి ఫేస్కి సబ్బు పెట్టినప్పుడు మాత్రమే ఏడ్చాడు. ఇంకా పిండి లాంటిది ఏం పెట్టలేదు, ఏం తీసుకురాలే కదా. సోప్ ఒకటి కొత్తది ఓపెన్ చేసి అదొకటైతే పెట్టి స్నానం అయితే చేపించేసాను మెల్లగా. చాలా సంవత్సరాలు అయిపోయింది, దాదాపు మా దీవెన్ బాబు కూడా 8 years వచ్చాయి. ఎప్పుడో 3 మంత్స్ అంటే 2-3 మంత్స్ వరకు అయితే అలాగా చేపించాం, కానీ తర్వాత తీయలేదనమాట. క్లాత్ వేసి దీవెన వీడియో తీస్తుంది, కొంచెం గుర్తుగా ఉంటుంది కదా ఎప్పటికైనా అనేసి తీసాను అనమాట. ఇంకా రెడీ అయిపోయాడు, బట్టలు వేసేసుకొని బయలుదేరే ముందైతే ఆయిల్ అయితే పెట్టేశాము. కొంచెం మాడకు పెడతారు కదా పిల్లలకి తలస్నానం చేపించి, ఇంట్లో ఉంటే కాసేపు అయిన తర్వాత పెడతాం, కానీ ఇంక వెంటనే స్టార్ట్ అయ్యాం కాబట్టి కొంచెం మాడకు ఆయిల్ అప్లై చేసేసి స్టార్ట్ అయ్యాం.
ఆయన ఇల్లు ఉంది అనుకుంటాడు ఇంకా.
ఇక్కడే
కానీ అమ్మేసింది ఇల్లుని.
కుప్ప ఎవరు రామా? ఆమె ఎవరు?
దండ పెట్టుకో, దండ పెట్టుకో, మంచిగా పెట్టుకో, దండ పెట్టుకో, దండ పెట్టుకో చేతికి తాతమ్మ.
తాతమ్మ,
ఎవరామా?
జై శ్రీరామ్.
వాళ్ళ తాతమ్మ.
కాదు, ఫస్ట్ అది చెప్పేటప్పుడు మళ్ళీ
రాదా?
అంతసేపు కాలు మర్చుకొని మళ్ళీ ఏమో పాలు ఇవ్వాలన్నా
ఉండాలి.
ఒకటిది నాకేళ్ళుంచలే, ఒకటిది
ఇబ్బంది.
దిగండి.
తీసి అందులో అంతే అది ఉంది కదా.
ఏంటది?
అది అంత.
ఇక్కడ కమ్మలు ఇంటికాడ పెట్టింది వైఫైది ఏమంటారు అది, రూటరా?
నెట్టా? రౌటరా? ఏ లేచిండా? ఏడ్చిండు?
ఐఫోన్ ఎవరు, అది ఎవరిది మంచంలో ఫోను?
నందుది.
ఇంకా వాటి టవల్ ఇక్కడే ఉంది, నాప్కిన్ కూలర్ మీద ఉంది,
చీమలు గిట్ల ఏమైనా ఎక్కినాయేమో చూసుకురా. ఇలా పెట్టకపోయినావే, నీకు లేదా స్టిక్కర్ లేదా?
కింద ఉందిలే కార్ డిక్కీలో ఉంది, పౌచ్లో.
ఈ టవల్ ఏది? మీరు కింది ఎండ కొడుతుంది. అది కాదు మమ్మీ.
ఇది దీవెన ఇగో టవల్ ఇక్కడ.
ఏయ్
కుప్ప బాయ్, కుప్ప బాయ్.
పద, నీ బ్యాగ్ తీసుకొస్తా.
ఏం నీకు కావాలి? తీసుకొచ్చేది బాక్స్ బ్యాగ్లో పెడతారా ఇది అనేది?
Box box
box towel అవన్నీ బ్యాగులు పెట్టేయనా? కార్ కీస్ అంట.
ఇక ఓపెన్ చేస్తున్నాను.
కిందికి ఎవరైనా వెళ్తే ఆ వైఫైది రూటర్ తీసుకురండి.
ఆగు ఇస్తా. వైఫై రూట్ అంటే తీసుకురా దీవెన్. ఏ చిన్నగా స్టాండ్ గుద్దుకుంటుంది. అయ్యో మంచినీళ్ళు కూల్ ఉన్నాయా? ఈ కూల్ బాటిల్ అన్నా తీసుకోవాలి.
మొన్న సంచిలో పెట్టి పైన వేసాను.
గ్రీన్ కలర్ లైన్స్ లైన్స్.
ఎందుకు కావాలా?
లైన్స్ లైన్స్ కాదు, లైన్స్ లైన్స్ కాదు.
గ్రీన్స్ లైన్స్ లైన్స్ తెచ్చినగా మా ఇంటికాడ
ఇది తిరిగినానా ఒక నిమిషం.
ఇట్లా జూపా ఈ కలరు,
పుల్యాంస్ పుల్యాంస్ చేతి పొడుగు.
చి
ఈ కలరు
చి
దా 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 దా.
మొన్న అందులో పెట్టి
ఎంతసేపు దూగుతావు? ఏం ఉండదు కదా.
తుమ్మిండిగా ఆగుతూ.
నువ్వు ఎంతసేపు ఆగుతావు?
ఒకసారి తీసుకున్నా అంతే.
జాగ్రత్త పోరు, ఎవరు తోలుతారు?
నాన్న కాదు, కుప్ప.
నేను వస్తుంది అంటున్నావుగా.
నీ
కాసేపు నేను తోలితే కాసేపు అనే తోలుతా.
రా రా రా.
ఇదా కుప్పరా.
బాబాయ్ దిదా.
బాబాయ్ టాటా.
బాయ్.
బాయ్ నాని.
ఉండరా తీయను కూపన్.
ఎవరు బాబాయ్?
జోక్ జోక్ అంటుంది.
ఇక రాలి ఇక.
నిజంగానే వస్తుంది ఏంటి? లోపల లోపల ఏసీ.
జోకు.
ఇగో
నేనే.
కూపన్.
కూపన్ నాని ముందు పెట్టు.
నాన్న, ఈ నాని వర్క.
అని
అయితే నువ్వు రావద్దు,
నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను.
తీసుకున్నావా?
అయితే నువ్వు రావద్దు.
ఇది ఇక్కడేనా?
బాయ్ నాని.
నాన్నకు కాదురా.
నాకు పెడతారా ముద్దు?
మీ ఫోన్ తీసుకున్నారా?
నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా.
ఆడ లేచి పెట్టాను, ఇలా పెట్టిరా.
ఈ ఎండలో ఇప్పుడు పోతాం.
ఆబుగ్గా ఆబుగ్గా ఆబుగ్గా.
ఊరికి పోతాను అసలుకే ఎండలో పోతున్నాం.
పోతాం.
చెప్పులు లేవు నీకు?
అలా కూడా.
అవి నీ కాదు.
కారు
చూడు ఎక్కడుందో అది. ఏ బ్యాగ్లో పెట్టినావు?
ఎవరు ముందు కాదు,
ఏంటి రూటర్ ప్యాడ్స్ ఉన్నాయి కదా, వీళ్ళ ఎగ్జామ్
రూటరు.
ఎవరు ముందు కాదు.
ప్యాడ్స్, కొత్త కవర్, బట్టల కవర్.
ఏయ్ వెనక్కి వెళ్ళాలి, వెనక్కి.
నాన్న లైట్ కింద పడా.
తాత బాయ్ చెప్పిల్లా?
దా దా దా, నువ్వు నీళ్ళకి రా, వాడిని తీసుకో.
ఏయ్ ఎందుకు నొక్కినవరా మళ్ళా?
వెనకెళ్ళు వెనకెళ్ళు వెనకెళ్ళు.
డిక్కీ తీసారా?
ఆగులే.
కుప్ప ఇంకా తమ్ముడు ఇక్కడే.
ఉంచుకుంటాను నా తమ్ముని.
కుప్ప తమ్ముడు రావట్లే. ఏసీ ఆన్ చేయకు.
ఇది
బాబులా.
ఇంత ముందుకు వెనకాలేదా? అదే నేను కూడా.
చిన్న తమ్ముడు ఇన్నే ఉంటాడు.
ఆహా, నేను వెనకాల.
అయితే నేను వెనకాలే.
నేను వెనకాల.
చిన్న తమ్ముడు ఎక్కడంటే వీళ్ళిద్దరు అక్కడ ఉండాలి.
అయితే నువ్వు ముందు కూర్చో. అంత సీన్.
ఓకే అండి, మొత్తానికైతే బయలుదేరాము. ఇక్కడ కార్లో సాంగ్స్ పెట్టాడు మా కృపన్ గాడు. కారు ఎక్కగానే పాటలు పెట్టేశాడు అనమాట. ఎక్కి ఆ మధ్యలో కూర్చున్నాడు సీటుకి, ఫ్యాన్ పెట్టుకుండు, ఏసీ పెట్టుకుండు అన్ని వాడు. మేమందరం వెనక కూర్చున్నాము. నేను, నందు, మా దీవెన మిడిల్లో కూర్చుందనమాట. సాంగ్స్ పెట్టి పెడుతున్నాడు. వాళ్ళ నాన్నకి బాయ్ చెప్పి ముద్దులు పెడతారనమాట. ఇక్కడితోనైతే మన వీడియో ఎండ్ అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చండి. చాలా చాలా thank you so much support చేస్తున్నందుకు. Thank you, bye.